ప్రకాశం జిల్లా తర్లుపాడు మండల కేంద్రంలోని మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కార్యాలయంలో విధులు నిర్వర్తిస్తున్న ఏపీఓ రమణి తన అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఫీల్డ్ అసిస్టెంట్లపై ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఫీల్డ్ అసిస్టెంట్ల వాదన ప్రకారం ఏపీఓ రమణి నేనే రాజు నేనే మంత్రి అన్నట్లుగా ప్రవర్తిస్తూ తాము చేసే విధులపై ఎటువంటి సమీక్ష లేకుండా వారిని దుర్భాషలతో తిట్టి మీరు ఫీల్డ్ అసిస్టెంట్లు కాదు, నా కార్యాలయం నుండి వెళ్లిపోనంటూ అవమానకరంగా మాట్లాడుతున్నారని తెలిపారు. గతంలో కూడా ఒక టెక్నీషియన్ అసిస్టెంట్ ఫీల్డ్ అసిస్టెంట్ను కార్యాలయం నుండి తొలగించిందని ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా కలుజువ్వలపాడు పంచాయతీ పరిధిలో 1383590, 1391507 వర్క్ ఐడీలకు సంబంధించి ఫీల్డ్ అసిస్టెంట్ ప్రమేయం లేకుండానే బిల్లులు తయారు చేసి టెక్నికల్ అసిస్టెంట్, కంప్యూటర్ ఆపరేటర్తో కలిసి అనుచితంగా చెల్లింపులు జరిపారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ విషయంపై ప్రశ్నించిన ఫీల్డ్ అసిస్టెంట్ను ఏపీఓ రమణి గ్రూప్ నుండి తొలగించడం, సమావేశాలకు పిలవకపోవడం, కార్యాలయానికి రాకుండా అడ్డుకోవడం వంటి చర్యలు తీసుకున్నారని తెలుస్తోంది. అలాగే టెర్మినేషన్ లేని ఫీల్డ్ అసిస్టెంట్లకు డబ్బు డిమాండ్ చేస్తున్నారని ఆరోపణలు కూడా ఉన్నాయి. సోమవారం ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో ఏపీఓ రమణి, ఫీల్డ్ అసిస్టెంట్ రామకృష్ణ రెడ్డి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ ఘటనకు ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రత్యక్ష సాక్షులు ఉన్నప్పటికీ అధికారులు మౌనం పాటించారని సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు.